Good morning and welcome to morning prime time news. ముందుగా హెడ్లైన్. బ్రేకింగ్ లో చూస్తున్నాం. పెట్టుబడుల లక్ష్యంగా అమెరికాలో పర్యటిస్తున్న తెలంగాణ సీఎం రేవంత్ పర్యటనకు భారీగా స్పందన వస్తోంది. హైదరాబాద్లో గ్రీన్ డేటా సెంటర్ ఏర్పాటుకు మార్గం సుగమమైంది. భారీ పెట్టుబడులకు ఆర్ఎం ఈక్విటీ సంస్థ సిద్ధమైంది. దశలవారీగా మూడు వేల మూడు వందల యాభై కోట్ల పెట్టుబడులకు ప్రణాళికలు రచిస్తోంది. పెట్టుబడులపై పదకొండు కంపెనీలతో రేవంత్ బృందం చర్చలు జరపనుంది. ఇకపై తెలంగాణను ఫ్యూచర్ స్టేట్ అనే ట్యాగ్ లైన్తో పిలుద్దామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ పునర్నిర్మాణంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతోన్న artificial intelligence hub, net zero city వంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులతో ఫ్యూచర్ స్టేట్కు తెలంగాణ పర్యాయపదంగా నిలుస్తుందని చెప్పారు. అమెరికా పర్యటనలో ఉన్న సీఎం కాలిఫోర్నియాలో ఇండియన్ కాన్సులేట్ జనరల్ నిర్వహించినటువంటి artificial intelligence business round table సమావేశంలో పాల్గొన్నారు. ఇక టెక్ యూనికాన్ సీఈఓలను ఉద్దేశించి రేవంత్ రెడ్డి మాట్లాడారు. IT unicorn ప్రతినిధులను తెలంగాణకు ఆహ్వానించారు. అందరం కలిసికట్టుగా సరికొత్త భవిష్యత్తును తీర్చిదిద్దుకుందామని సీఎం పిలుపునిచ్చారు. మంత్రి శ్రీధర్బాబు మాట్లాడారు. ప్రపంచ టెక్ పరిశ్రమలకు తెలంగాణలో అనుకూలమైన వాతావరణం ఉందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుతో కలిసి ప్రఖ్యాత అడోబ్ సిస్టమ్స్ సీఈఓ శాంతను నారాయణతో భేటీ అయ్యారు. Hyderabad four point O future city నిర్మాణం, Young India skill university, artificial intelligence city ఏర్పాటు ప్రణాళికలను వివరించారు. హైదరాబాద్లో పెట్టుబడులపై ఆయన ఆసక్తి కనబర్చారని సీఎంఓ తెలిపింది. టెక్ విజనరీ శాంతను నారాయణను కలుసుకోవడం ఆనందంగా ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. అమెరికాలోనే అతిపెద్ద బయోటెక్నాలజీ కంపెనీ ఆమ్జెన్ తెలంగాణలో కార్యకలాపాలను విస్తరించనుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు శాన్ ఫ్రాన్సిస్కోలోని ఆమ్జెన్ are and D కేంద్రంలో company M D doctor David Rees, national executive Som చటోపాధ్యాయతో సమావేశమయ్యారు. అనంతరం హైదరాబాద్లో కొత్తగా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ విభాగం ప్రారంభించనున్నట్లుగా కంపెనీ ప్రకటించింది. హైటెక్ సిటీలో ఆరు అంతస్తుల భవనంలో ఈ సెంటర్ ఏర్పాటు కానుంది. దాదాపు మూడు వేల మందికి ఉద్యోగాలు లభించనున్నాయి. ఈ ఏడాది చివరి త్రైమాసికం నుంచే కంపెనీ తమ కార్యకలాపాలను ప్రారంభించనున్నట్లుగా సీఎంఓ తెలిపింది. పెట్టుబడులపై సీఎం హర్షం వ్యక్తం చేశారు. దీంతో తెలంగాణలోని నిరుద్యోగులకు భారీ ఎత్తున ఉద్యోగాలు లభిస్తాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
Yes, latest info అందించడానికి మా కరస్పాండెంట్ ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, పెట్టుబడులే లక్ష్యంగా కొనసాగుతున్నటువంటి సీఎం టూర్ ఎలా కొనసాగుతోంది అండ్ ఇప్పటివరకు అప్డేట్స్ ఏమిటి, ఇంకా ఎన్ని రోజులు ఉండనున్నారు?
ఎస్ రాంబాబు, దాదాపు తెలంగాణలో పదహారు వేల కోట్ల పెట్టుబడులను ఆకర్షించే విధంగా కూడా ఇప్పటివరకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం పర్యటిస్తుంది. IT శాఖ మంత్రితో పాటు IT శాఖ అధికారులు, అదేవిధంగా సిఎస్ కూడా వివిధ కంపెనీల్లో ఒప్పందాల కార్యక్రమాలు కూడా పాల్గొంటున్నారు. తాజాగా నిన్న హైదరాబాద్ లో గ్రీన్ డేటా సెంటర్ ఏర్పాటుకు సంబంధించి కూడా ఒక ఒప్పందం కుదిరింది. ఆ దశల వారీగా దాదాపు మూడు వేల మూడు వందల యాభై కోట్ల ఆ పెట్టుబడులు పెడతామని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆర్మ్ ఈక్విటీ ఆ పార్ట్నర్స్ భారీ పెట్టుబడులు పెట్టాలని చెప్పేసి కూడా ఒక నిర్ణయం అయితే తీసుకున్నట్టు కూడా సమాచారం. దీనికి సంబంధించినంత వరకు ఇప్పటివరకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు IT శాఖ ఆ మంత్రి శ్రీధర్బాబు, సంస్థ సీఈఓ, అదేవిధంగా చైర్మన్ తో పాటు పలువురు కూడా దీనిపైన కూడా చర్చించారు. తెలంగాణలో విస్తారంగా కూడా ఒక ప్రణాళికలతో పెట్టుబడులు పెట్టాలని చెప్పేసి కూడా తెలిసిన నేపథ్యంలో మాత్రం ఏ విధంగా ఆ పెట్టుబడులు పెట్టబోతున్నారని దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకే ముఖ్యమంత్రి అదేవిధంగా ఆ శ్రీధర్ బాబు IT శాఖ మంత్రి పర్యటన మాత్రం ఆగస్టు ఆ తొమ్మిది అంటే నిన్నటి వరకు కూడా ఈ ఒప్పందాల కార్యక్రమాలు కూడా కొనసాగుతున్నాయి. ఆ మొదటగా కాగ్నిజెంట్ కు సంబంధించిన ఒప్పందం కుదిరింది. అమెరికా తర్వాత దాదాపు హైదరాబాద్ లోనే అతిపెద్ద క్యాంపస్ ను ఏర్పాటు చేస్తామని చెప్పి తెలిపారు. అందులో ఆ పదిహేను వేల మందికి ఉద్యోగాలు కూడా వస్తాయని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ తెలిపిన సిచ్యువేషన్ ఉంది. దీంతో పాటుగా వార్ష కార్గా హోల్డింగ్స్ కు సంబంధించినంత వరకు మాత్రం డబ్ల్యూ విఎఫ్ లో కూడా ఐదు మిలియన్ డాలర్ల పెట్టుబడులు పెడతామని చెప్పేసి కూడా ఇప్పటివరకు ఒప్పందం కుదిరింది. తెలంగాణలో ఆ స్టార్ట్అప్ లో వంద మిలియన్ పెట్టుబడులు పెట్టాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే విఎఫ్ ద్వారా మాత్రం ఆలోచన కూడా చేస్తున్న ఆ సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో పాటుగా ఆర్సీసీఎం దాదాపు ఐదు వందల I and tech ఉద్యోగాలు కూడా కల్పిస్తామని చెప్పి కూడా ఇప్పుడు ఒకరికి ఒక ఒప్పందం కూడా కుదిరినట్టు సమాచారం. దీంతో పాటుగా స్వచ్ఛ బయో ద్వారా మాత్రం తెలంగాణలో ఆ వెయ్యి కోట్ల పెట్టుబడులు ఐదు వందల మందికి కూడా ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి కూడా ఇప్పటివరకే సంస్థ కూడా ఆ ప్రకటించింది. ట్రేజింగ్ టెక్నాలజీస్ హైదరాబాద్ లో artificial intelligence innovative innovation development ఆ డెలివరీ సెంటర్ కు దాదాపు వెయ్యి మందికి కూడా ఉద్యోగాలు ఆ రాబోతున్నాయని చెప్పేసి కూడా ఒక వార్త అయితే ఇప్పటికే సంతోషకరమైన వార్త మాత్రం తెలంగాణ ప్రభుత్వం ఆ చెప్తుంది. దీంతో పాటుగా హెచ్సిఏ హెల్త్ కేర్ కి సంబంధించినంతవరకు నాలుగు లక్షల ఆ చదరపు అడుగుల విస్తీర్ణంలో కూడా ఒక క్యాంపస్ విస్తరణ కూడా ఆ జరగబోతుంది. కార్నింగ్ గ్యాస్ ట్యూబింగ్ ఫెసిలిటీ ఆ కేంద్రంలో వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు వాణిజ్య ఉత్పత్తి కూడా ప్రారంభిస్తామని చెప్పి కూడా ఇప్పటివరకే ఆ ప్రకటించింది. వరల్డ్ బ్యాంక్ తో కూడా తెలంగాణ ముఖ్యమంత్రితో పాటు IT శాఖ మంత్రి అదేవిధంగా ఆ తెలంగాణ అధికారులు కూడా సమావేశమయ్యారు. తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్న ఆ ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో భాగస్వామ్యం అదేవిధంగా సహకారం అందిస్తామని చెప్పి కూడా ఇప్పటివరకే ఆ వరల్డ్ కూడా బ్యాంక్ కూడా ప్రకటించింది. దీని దీంతో పాటుగా వీవెంట్ ఫార్మా నాలుగు వందల కోట్లతో ఆ పెట్టుబడులు పెట్టిన తర్వాత మాత్రం దాదాపు వెయ్యి మంది కూడా ఉపాధి కలుగుతుందని చెప్పేసి కూడా ఇప్పటివరకే తెలిపింది.
Okay,
దాంతో పాటుగా ఆ చార్లెస్ కు సంబంధించినంత వరకు హైదరాబాద్ లో భారతదేశంలోనే ఆ మొట్టమొదటి టెక్నాలజీ డెవలప్మెంట్ సెంటర్ ను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఆ ప్రకటించింది. దీంతో పాటుగా హైదరాబాద్ లో గ్రీన్ డేటా సెంటర్ ను ఏర్పాటు చేయడం.
okay Praveen, thank you.
కేరళలోని వయనాడ్లో ఇవాళ ప్రధాని మోడీ పర్యటిస్తారు. వయనాడ్లో కొండ చర్యలు విరిగిపడి పెను విషాదాన్ని నింపాయి. ఈ ఘోర విపత్తులో నాలుగు వందల మందికి పైగా మృతి చెందారు. వందలాది మంది ఆచూకీ ఇంకా తెలియాల్సి ఉంది. గల్లంతైన వారి కోసం ఇంకా సహాయక బృందాలు గాలిస్తూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రధాని మోడీ ఇవాళ వయనాడ్లో పర్యటించనున్నారు. ఉదయం పదకొండు గంటలకు ఆయన కన్నూరు చేరుకుంటారు. వయనాడ్లో ఏరియల్ సర్వే నిర్వహించనున్నారు. కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతాల్లో మోడీ పర్యటిస్తారు. అక్కడ జరుగుతున్న సహాయక చర్యలను ఆయన పర్యవేక్షిస్తారు. అనంతరం ప్రధాని సహాయ శిబిరం, ఆసుపత్రిని సందర్శిస్తారు. బాధిత కుటుంబాలను మోడీ పరామర్శిస్తారు. ఎస్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ శిరీష్ ఫోన్లో సిద్ధంగా ఉన్నారు. శిరీష్, ప్రధాని వయనాడు పర్యటనలో ఎక్కడెక్కడ పర్యటించనున్నారు? ఎటువంటి అంటే ఎటువంటి మీటింగ్స్ పెట్టనున్నారు?
రమణ, అకాల వరదలు అదేవిధంగా వర్షాలతోటి అతలాకుతలమైన కేరళలోని వాయనాడు ప్రాంతాన్ని సందర్శించేందుకు ప్రధాని నరేంద్ర మోడీ ఈరోజు బయలుదేరి వెళ్తున్నారు. వాయనాడులో బాధితులను పరామర్శించడంతో పాటుగా ముఖ్యంగా అక్కడ ఏదైతే విధ్వంసం అనేది జరిగిందో దానికి సంబంధించి కూడా ఆయన పరిశీలన అనేది కూడా చేయనున్నారు. ఆ తర్వాత దానికి సంబంధించి కొంత నష్టపరిహారాన్ని కూడా ప్రకటించే అవకాశాలు అంటే కూడా కనపడుతున్నాయి. అయితే ప్రస్తుతానికైతే ప్రధాని నరేంద్ర మోడీ ఆ కేరళ పర్యటనకు సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రధాని పదకొండు గంటల ప్రాంతంలో కన్నూరుకు చేరుకుంటారు. అక్కడి నుంచి ఏరియల్ సర్వే అనేది కూడా నిర్వహిస్తారు. ఎక్కడైతే ల్యాండ్ స్లైడ్ జరిగిందో ఆ ల్యాండ్ స్లైడ్ జరిగిన ఎఫెక్టెడ్ ఏరియా వాయనాడులో ఆ దాన్ని ఏరియల్ సర్వే అనేది కూడా నిర్వహిస్తారు. ఆ తర్వాత ఆ ఏదైతే పన్నెండు గంటల పదిహేను నిమిషాల ప్రాంతానికి ఆయన రెస్క్యూ ఫోర్సెస్ తోటి ఇంటరాక్షన్ అనేది కూడా అవుతారు. ఆ ఎవాక్యుయేషన్ ఎఫర్ట్స్ ఏదైతే చేశారో దానిలో భాగంగా వాళ్ళను ప్రశంసించడంతో పాటుగా అక్కడ సంబంధించి రీహాబిలిటేషన్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ప్రధాని నరేంద్ర మోడీ పరిశీలిస్తాడు. ఆ దాని తర్వాత రిలీఫ్ క్యాంపు, అదేవిధంగా క్షతగాత్రులు చికిత్స పొందుతున్న హాస్పిటల్ కూడా పరిశీలించి వాళ్ళ యోగక్షేమాలంటి కూడా తెలుసుకుంటారు. ఎవరైతే సర్వైవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తారు. తర్వాత ఒక కేరళ ముఖ్యమంత్రి అదేవిధంగా ఆ అధికారులతో కూడా కలిసి రివ్యూ మీటింగ్ అనేది కూడా నిర్వహిస్తారు. ఆ రివ్యూ మీటింగ్ తర్వాత రిలీఫ్ ఎఫర్ట్స్ ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి ప్రధానికి వివరించడంతో పాటుగా తదుపరి కేంద్రం నుంచి రావాల్సిన సహాయం గురించి కేరళ ముఖ్యమంత్రి ఒక రిప్రజెంటేషన్ అనేది కూడా ఇస్తారు. దాన్ని బట్టి కేంద్ర సహాయాన్ని ప్రకటించే అవకాశం ఉంది. ఈ వాయనాడులో జరిగిన విధ్వంసాన్ని జాతీయ విపత్తుగా పరిగణించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది. అదే డిమాండ్ ను మరోసారి ప్రధాని ముందు ఉంచే అవకాశం ఉంది. వీటన్నింటినీ కూడా రివ్యూ చేసిన తర్వాత కేంద్ర బృందం ప్రధాని కేంద్ర ప్రధాని తర్వాత కేంద్ర బృందం కూడా పర్యటిస్తుంది. ఆ తర్వాత వరద సహాయాన్ని ప్రకటించడంతో పాటుగా అక్కడ ఎవరైతే ఇల్లు కోల్పోయిన వారు, కుటుంబాలు కోల్పోయిన వారు, బాధితులు ఎవరైనా ఉన్నారో వాళ్లకు అన్ని రకాలుగా నష్టపరిహారాన్ని కూడా అందించేందుకు ఏర్పాట్లాంటివి కూడా చేస్తారు. So
Okay, thank you Shirish. Yes, breaking లో చూస్తున్నాం. తెలంగాణపై టీడీపీ అధినేత చంద్రబాబు ఫోకస్ పెట్టారు. ఇకపై టీటీడీపీ నేతలకు అందుబాటులో ఉండాలని నిర్ణయం తీసుకున్నారు. నేడు హైదరాబాద్లోని ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో ముఖ్య నేతలతో చంద్రబాబు భేటీ అవుతారు. తెలంగాణలో టీడీపీ బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలపై నేతలకు దిశానిర్దేశం చేస్తారు. పార్టీ కార్యకర్తలతోనూ చంద్రబాబు సమావేశం అవుతారు. ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. తెలంగాణపై టీడీపీ అధినేత చంద్రబాబు ఫోకస్ పెట్టారు. ఇకపై టీటీడీపీ నేతలకు అందుబాటులో ఉండాలని నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ హైదరాబాద్లోని ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో ముఖ్య నేతలతో చంద్రబాబు భేటీ అవుతారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ రామకృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రామకృష్ణ, ఎవరెవరు ఈ మీటింగ్ కి హాజరు కానున్నారు? అలాగే ఎటువంటి మార్పులు చేర్పులతో, అంటే ఎలాంటి దిశానిర్దేశం చేయనున్నారు చంద్రబాబు టీటీడీపీ నేతలకి?
రమణ, ఇప్పటికే ఏపీలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణపై ఫోకస్ పెడతారని గతంలోనే చెప్పాడు. అయితే అక్కడ పరిస్థితులు సదగ చక్కబడిన తర్వాత ఇక్కడికి వచ్చి పార్టీని బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నారు. అయితే అంతకు ముందే చంద్రబాబు నాయుడు తెలంగాణలో పార్టీని బలోపేతం చేయాలనే ఆలోచనతో ముందుగానే ప్రయత్నం చేస్తున్నారు. అయితే గతంలో ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గతంలోనే చెప్పాడో, ప్రతి గతంలో పాలనకు భిన్నంగా ఈసారి పాలన కొనసాగించాలి, పార్టీ పరంగా కూడా కార్యకర్తలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే విధంగా తన కార్యాచరణ రూపుదిద్దుకుంటున్నారు. అయితే గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పాలన పరంగా అనేక బిజీ కార్యక్రమాలు ఉన్నప్పటికీ పార్టీకి పార్టీ కార్యకర్తలకు దూరంగా ఉన్నారు. అయితే ఇప్పుడు ఆ విధంగా కాకుండా ప్రతి శనివారం పార్టీ కార్యకర్తలకు సమీపంలో ఉండి వారి సమస్యలు తీసుకో తెలుసుకొని వారికి పార్టీ బలోపేతానికి చేయాల్సిన చర్యలపై ఆయన దృష్టి సారించారు. అందులో భాగంగానే ఇవాళ తెలంగాణలో పార్టీ నేతలతో ఆయన సమావేశం కానున్నాడు. మధ్యాహ్నం మూడు గంటలకు తెలంగాణ ఎన్టీఆర్ భవన్లో ఆయన పార్టీ ముఖ్య నేతలతో సమావేశమవుతారు. అయితే తెలంగాణలో అరవింద్ కుమార్ లాంటి నేతలతో పాటు ఏ స్వామి ప్రధాన కార్యదర్శులు వీళ్ళందరితో ఇవాళ మధ్యాహ్నం సమావేశమై పార్టీని బలోపేతం చేసేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా అయితే పార్టీని పార్టీ కార్యకర్తలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లి వాళ్ళు ఎలా ఉత్సాహాన్ని నింపాలనే దిశగా వారికి వారికి దిశానిర్దేశం చేయనున్నారు. అయితే పార్టీలో ఇప్పటికే కార్యకర్తలు ఉన్నప్పటికీ నాయకులు లేరు. నాయకులని లేనప్పటికీ కూడా యువతరాన్ని ప్రోత్సహించి పార్టీ బలోపేతాన్ని కృషి చేస్తానని చంద్రబాబు నాయుడు చెప్పిన నేపథ్యంలో ఎవరైతే పార్టీలో ముందు నుండి పార్టీకి పనిచేస్తున్నారో, పార్టీ కోసం కష్టపడుతున్నారో అలాంటి వారిని గుర్తించి వారికి తగిన ప్రాధాన్యత ఇచ్చినప్పుడు పార్టీ బలోపేతమవుతున్న చంద్రబాబు నాయుడు ఆలోచన ఆలోచనగా ఉంది. ఆ దిశగానే ఎవరైతే పార్టీలో మొదటి నుంచి చురుకుగా పనిచేస్తున్నారో, పార్టీ కోసం పని కష్టపడుతున్నారో, అధికారంలో ఉన్నా లేకపోయినా పార్టీకే నమ్ముకొని ఉన్న వారిని గుర్తించి అలాంటి వారికి తగిన ప్రాధాన్యత ఇవ్వడంలో పార్టీని బలోపేతం చేసే దిశగా చంద్రబాబు నాయుడు అడుగులైతే వేస్తున్నారు. ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు సమావేశమై అదే విషయాన్ని చంద్రబాబు నాయుడు నాయకులకు దిశానిర్దేశం చేస్తున్నారు. పార్టీలో మీరు ఎవరు ఆధారపడవద్దు, పార్టీని తెలంగాణలో కూడా అధికారం తెచ్చే తీసుకొచ్చే దిశగా కృషి చేస్తాను. ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్లో పార్టీ అధికారంలోకి వచ్చిందో అదేవిధంగా తెలంగాణలో కూడా కార్యకర్తలు ఉన్నారు. అదే పార్టీ కింది స్థాయి నుంచి బలోపేతం చేసుకుంటూ నాయకులని తయారు చేస్తానని చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. అయితే ఎప్పుడైతే కార్యకర్తలు అందుబాటులో ఉంటారో వారిలోనే నాయకులను గుర్తించి వారిని ప్రోత్సహించడం వల్ల పార్టీని బలోపేతం చేసే దిశగా చంద్రబాబు నాయుడు అయితే అడుగులు వేస్తున్నారు. ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు ఆయన సమావేశమై పార్టీ కార్యకర్తలతో సమావేశమై నేతలతో ముఖ్య నేతలతో సమావేశమై ఆ ఏ విధంగా పార్టీని ముందుకు తీసుకెళ్లాలి, ఏ విధంగా ఏ అంశాలైతే పార్టీ బలహీనంగా ఉంది, అయితే ఏ ఏ అంశాలైతే మనం ముందుకు వెళ్తే పార్టీని ముందుకు తీసుకెళ్తాం, క్షేత్రస్థాయితో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఇలాంటి సమస్యలను గుర్తించి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తే ఆ సమస్యలపై ఫోకస్ ఏ విధంగా పెట్టాలనేది ఆ నాయకులకు దిశానిర్దేశం చేస్తున్నారు. అనంతరము పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో కార్యకర్తలు, ఆ కార్యకర్తలను కలిసి కలిసి వారి సమస్యలను తెలుసుకున్నారు. అయితే ప్రజా అదేవిధంగా పార్టీ కింది స్థాయిలో కార్యకర్తలతో పాటు ప్రజానీకంతో ప్రజలతో కూడా ఆయన మమేకం అయ్యే అవడానికి ఈరోజు అవకాశం ఉంది.
Yes,
ఎందుకంటే ప్రజా రాష్ట్రంలో ఏ సమస్యలు ఉన్నాయి, వారికి ఏ సమస్యలు ఉన్నాయో ఆయన దృష్టికి తీసుకెళ్తే ఆ సమస్యల పరిష్కారం దిశగా ఆయన ఎలాంటి కృషి చేస్తారనేది ఉంది.
okay
ఆయన ఆయన పార్టీ కార్యకర్తలతో ప్రజలతో కలిసి వారి విన్నపాలను.
okay okay Ramakrishna, thank you. ఇక సైబర్ నేరాలపై అవగాహన కల్పించేందుకు విజయవాడలో పోలీసులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. సైబర్ క్రైమ్ అవేర్నెస్ పేరుతో నిర్వహించినటువంటి మారథాన్ను హోంమంత్రి వంగలపూడి అనిత ప్రారంభించారు. రోజురోజుకు సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయన్న హోంమంత్రి అనిత ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. సైబర్ నేరాల నియంత్రణ కోసం అవగాహన కల్పించడమే కాకుండా సైబర్ సోల్జర్స్ నియమించడం మంచి పరిణామం అన్నారు. జిల్లాకు ఒక సైబర్ సెల్ ఏర్పాటు చేస్తామని తెలిపారు హోంమంత్రి అనిత.
టెక్నాలజీ దృష్ట్యా అది మనకు ఉపయోగపడాలి. కానీ రోజు రోజుకి పెరుగుతున్న టెక్నాలజీ అది కొత్త పుంతలు దొక్కి ఓవరాల్ గా చెప్పాలంటే మన మనుగడకే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి ఈ రోజు రాకూడదు అని ఒకే ఒక ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి హోమ్ మినిస్టర్ గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ సైబర్ క్రైమ్ గురించి చూస్తా ఉంటే సుమారుగా ఈ నాలుగు నెలల్లో దగ్గర దగ్గర కోటి ఒక వెయ్యి పదిహేడు వందల ముప్పై కోట్ల రూపాయలు only cyber crime cyber crime లోనే చేతులు మారిని పోయినాయి అని సంగతి తెలిస్తే నిజంగా ఆశ్చర్యం అనిపించింది. ఫోర్ మంత్స్ గ్యాప్ లోనే మొత్తం ఇండియా లెవెల్లో. అంటే ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ సెంటర్స్ ఉన్నాయి, one nine three zero call center number ఉంది. ఇవన్నీ ఉండి కూడా పోనీ ఎవరు చిన్నపిల్లలు లేకపోతే చదువు లేని వాళ్ళు ఈ సైబర్ క్రైమ్ లో ఇన్వాల్వ్ అవుతున్నారు లేకపోతే వాళ్ళు బారిన పడుతున్నారు అన్నది కాకుండా పెద్ద పెద్ద డాక్టర్స్, ఐపీఎస్ ఆఫీసర్స్, ఐఏఎస్ ఆఫీసర్సే ఈ సైబర్ క్రైమ్ బారిన పడడం అన్నది చూస్తా ఉంటే ఇది ఎంత మేరకు పెరిగిపోయిందో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. అంటే సుమారుగా ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఈ రోజు సైబర్ క్రైమ్ రేట్ పెరిగిందంటే మనందరం కూడా ఎంత అలర్ట్ గా ఉండాలో మనందరికీ తెలుసుకోవాలి.
బ్రేకింగ్ లో చూస్తున్నాం, బ్రెజిల్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. సావోపాలో రాష్ట్రంలో ఉన్నటువంటి విన్హెడోలో ఓ విమానం కుప్పకూలింది. ఈ ఘటనలో మొత్తం విమానంలోనే అరవై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో యాభై ఎనిమిది మంది ప్రయాణికులు, నలుగురు సిబ్బంది కూడా ఉన్నారు. నోవా పాల్సినియా ఏరియా సంస్థ నడుపుతున్నటువంటి ఏటీఆర్ సెవెంటీ టూ విమానం పరానా రాష్ట్రంలోని కాస్కావెల్ నుంచి సావోపాలోని గార్హులోస్కు వెళుతుండగా ఈ ప్రమాదం జరిగింది. ఇక సావోపాలోకి వాయువ్యంగా ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్న విన్హెడో అనే పట్టణంలో బ్రెజిల్ విమానం కుప్పకూలింది. ఇక ఈ ఘోర ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. విమానం కూలిపోయే ముందు కిందకి దూసుకెళ్లినట్లుగా ఆ వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది. దట్టమైన అటవీ ప్రాంతంలో విమానం కుప్పకూలిన క్షణం తర్వాత ప్రభావిత ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున దట్టమైన పొగలు ఎగిసిపడ్డం వంటి వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. విమాన శిథిలాలు, దట్టమైన పొగలు వెలువడ్డంతో ప్రమాదం జరిగిన ప్రాంతం మొత్తం మంటల్లో చిక్కుకుంది.
ఇక బ్రెజిల్ విమాన ప్రమాదంపై ఆ దేశాధ్యక్షుడు లూయిజ్ లూలా డా సిల్వా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. యాభై ఎనిమిది మంది ప్రయాణికులతో పాటు నలుగురు సిబ్బంది మొత్తం అరవై రెండు మంది చనిపోయారని ఆయన వెల్లడించారు. ఇక ప్రమాదం జరిగిన ప్రాంతంలో ఒక ఇల్లు కూడా ధ్వంసమైందని, అయితే నివాసితులు ఎవరూ గాయపడలేదని వివరించారు. విమాన ప్రమాదానికి గల కారణాలను అధికారులు అన్వేషిస్తున్నారన్నారు. ఇక ఒలింపిక్స్ అప్డేట్స్ చూస్తే భారత పురుష రెజ్లర్ అమన్ సెహ్రావత్ అదరగొట్టాడు. యాభై ఏడు కేజీల రెజ్లింగ్ విభాగం కాంస్య పోరులో ప్యూర్టోరికా అథ్లెట్ డారియన్ క్రెజ్ పై పదమూడు ఐదు తేడాతో ఘన విజయం సాధించాడు. దీంతో ప్యారిస్ ఒలింపిక్స్ లో భారత్ తరపున రెజ్లింగ్ లో తొలి పతకాన్ని అమన్ సాధించాడు. ఈ గెలుపుతో ఇప్పటివరకు భారత్ ఖాతాలో మొత్తం ఆరు ఒలింపిక్స్ మెడల్స్ చేరాయి. ఇందులో ఒక రజతం, ఐదు కాంస్యాలు ఉన్నాయి. గురువారం జరిగిన ప్రీ క్వార్టర్స్ లో పది సున్నాతో మాజీ యూరోపియన్ ఛాంపియన్ వ్లాదిమిర్ ఎగోరోవ్, క్వార్టర్స్ లో పన్నెండు సున్నాతో మాజీ ప్రపంచ ఛాంపియన్ జెలిమ్ ఖాన్ పై నెగ్గిన అమన్ సెమీస్ లో హిగుచి చేతిలో సున్నా పది తేడాతో ఓటం పాలయ్యాడు. అయితే కాంస్యపూర్లో మాత్రం సెహ్రావత్ దూకుడుగా ఆడాడు. ప్రత్యర్థికి అవకాశాలు ఇవ్వకుండా చాకచక్యంగా వ్యవహరించాడు. ప్యారిస్ ఒలింపిక్స్ లో రెజ్లింగ్ ఇంతవరకు ఒక్క పతకం లేకపోవడంతో భారత్ ఆశలన్నీ అమన్ పైనే పెట్టుకుంది. దీంతో పతక పోరులో అతడు అద్వితీయంగా ఆడాడు. తొలి నుంచి ఆధిపత్యం ప్రదర్శించిన ఇరవై ఒక్కేళ్ల అమన్ కీలక సమయంలో పాయింట్లు సాధించాడు. తొలి పీరియడ్లో ప్రత్యర్థి డారియన్ క్రెజ్ మూడు పాయింట్లు పొందగా అమన్ ఆరు పాయింట్లతో ముందంజ వేశాడు. ఇక రెండో భాగంలో అమన్ ఏకంగా ఏడు పాయింట్లతో తిరుగులేని విజయాన్ని నమోదు చేశాడు. భారత్ తరపున ఒలింపిక్ మెడల్ అందుకున్న పిన్న వయస్కుడిగా అమన్ చరిత్రకెక్కాడు. అమన్ విజయంపై ప్రధాని మోడీ సహా నేతలు శుభాకాంక్షలు తెలిపారు. అమన్ ఇంటి వద్ద ఆయన కుటుంబ సభ్యులు సంబరాలు చేసుకున్నారు.
आज बहुत बढ़िया लग रहा है। इब्बे तो मन्ने खुद ने विश्वास नहीं हो रहा कि तीन चार दिन तो मन्ने भी समझ में लगे भाई तेने मेडल जीत लिया आखिर में ओलंपिक में। बस यही सोच के आए थे कि भाई भाई पहले तो दो चार में दो मिनट नंबर नहीं देना किसी का। वो जो सेमीफाइनल में आ रहा था वो शुरू में जाते ही मतलब चार नंबर चले गए इतना बड़े कंपटीशन में, तो पजल हो गया भाई कैसे नंबर लूँ भी ओलंपिक में। ऐसे देखो सब दे, देख रहे हैं देशवासी, अब क्या करूँ क्या मैं समझ में नहीं आया क्या करूँ। नहीं ऐसी कोई उम्मीद तो लगाए बैठे थे, खुशी तो है पर अंदर से है बहुत। ये चल रहा था मतलब वो प्रेशर भी था भाई, हाँ एक लम मेरे मन में तो नहीं, दो तीन और होते तो ठीक से, मतलब एक लेम भाई अब तो मेडल लेके आना है बस। उस मैं शब्द में तो बयान नहीं कर सकता, मतलब समझ गए आप आप उस जगह पर खड़े होते आप खुद महसूस करके देख लो कैसा लग रहा होगा आपने। यहाँ से अगला लक्ष्य तो दो हज़ार अट्ठाईस का है और दो हज़ार छब्बीस में एशियन गेम्स हैं।
ఇక ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం.